Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయి అనేది చూద్దాం. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి సో ఈ వారం రేట్లు అయితే తెలుసుకుందాం పదండి. మార్కెట్లో అయితే ఎవరు లేరు ఎద్దుల కాడ అయితే. మరి మార్కెట్ అయితే కొద్దిగా డల్గానే ఉంది. ఏం రేటు పెద్ద మనిషి ఇవి? ఎవరు ఇవి? జనార్దన్. ఎంత ఉన్నాయి ఈ కోడల రేటు? లేరా?
బదిలేసి బే 25,000 ఇచ్చినారా? ఆడ వచ్చింది బదిలేసింది దాన్ని.
ఏం రేటు నరసింహ ఎద్దులు?
1,30,000 చెప్పిన.
లక్ష ఫండ్స్ 1,35,000 చెప్తున్నారు, 1,35,000.
30 చెప్పి.
సైజ్ అయితే మంచి బిగ్ సైజ్ ఉన్నవి. చిన్న పొరల పెద్ద పొరల?
చిన్న పర్లు.
చిన్న పొరల నరసింహ ఇవి. అడిగిరు ఎవరన్నా వచ్చి మరి?
25 కడతారు.
1,25,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. మరి మీరే ఆడుకున్నారు. మళ్ళీ 1.30కి అయితే ఇస్తావు.
30కి ఇస్తాను.
పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఫైనల్గా అయితే 1,30,000 ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం ఉంటే చిన్నపూర్లో నరసింహని కాంటాక్ట్ చేయొచ్చు, వ్యాపారం చేస్తుంటారు. నేను నెంబర్ చెప్పు నరసింహ. 9010724697. అది నీదేనా? అవి ఏం రేటు ఉంటాయి? అవి 1,25,000 అయితే అవిటికి చెప్తున్నారు. 1,10,000 అయితే అడిగేటోళ్ళు అడుగుతున్నారట. అవి ఎంత ఉన్నాయి ఫైనల్ మరి?
25కి ఇస్తాను.
1.25 అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం ఉంటే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే ఈ చిన్నపూర్లో నరసింహని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కర్ణాటక సైడ్ ఎక్కువ వాడుతుంటారు ఎద్దులను అయితే. డియోని ఎద్దులు అంటారు వీటిని.
ఎట్లున్నాయి రేట్ ఇవి? 1.35, 1,35,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా పెద్ద మనిషి? అడిగిరా? 1,10,000 అడుగుతున్నారు. మరి నువ్వే అడిగవుతున్నావు మళ్ళా? 1,25,000 అయితే ఇస్తావు. గ్యారంటీ పని? ఇంటికి వచ్చి గడం కట్టుకొని తీసుకుపోవాలి. వేసినా కడపళ్ళు అని కడలు కూడా వేసినాయి. ఏ ఊరు మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. పేరు హనుమంతు. ఇవి నెంబర్ చెప్పు. 8179850765. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే గిన ఇంటికి వచ్చి పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. తిప్రాస్పల్లి హనుమంతును కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అమ్మినావా? అమ్మినావా? ఎట్లా పోయినాయి? ఏం రేటు పోయినాయి?
90కి.
90. ఎన్ని పాల మీద ఉండే?
వేయలేవు పనులు.
ఇంకా పాల పళ్ళ కోళ్ళు 80,000కు అమ్మినావు.
90 90.
90. పని ఇట్లా పోయినా? 90,000కి అయితే ఇవి ఇంతకుముందే సేల్ అయినాయట ఫ్రెండ్స్. మరి పాల పళ్ళ కోడిదళ్ళు వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఏం రేటు కోడలకు? నీవేనా కోడలు? ఎట్లా రేటు ఇవి?
1,10,000.
1,10,000. ఎన్ని పాల మీద ఉంటాయి ఇవి?
పనులు వేసినవి.
ఇంకా పాల పళ్ళవా? బాగా పెద్దగా ఉన్నాయి, వేసలేవా? ఇంకా 1,10,000 చెప్తున్నారు. ఇంకా పాల పాల కోడిదుళ్ళట. పని పోతున్నాయి మరి?
ఎద్దుల బండి టైర్ వేసి తిప్పలాను నేను.
ఎద్దుల బండి టైర్ వేసి తిప్పులాడింది కానీ గడెం అయితే కొట్టలే, మామూలుగా కొట్టిండ్రు అల్కాగా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతారు? 1,00,000కు అడుగుతున్నారు. నువ్వే అడిగవుతున్నావు మళ్ళా?
1,05,000కి ఇస్తాం అనుకున్నాను.
1,05,000 అయితే ఇస్తావు.
1,05,000కి ఇస్తాం అనుకున్నాను.
అదే ఫైనల్ 1,05,000 అయితే ఇస్తారట. ఏ ఊరు మనది?
నీలహల్లి,
నీలాలి మండల్, ధరూర్ మండల్, నీలాలి, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ధరూర్ మండలం,
ఏం పేరు నీ పేరు?
వీరేష్.
వీరేష్. నెంబర్ చెప్పు సార్ నీది.
9100288447.
9100288447. ఎవరికైనా నచ్చితే సేల్ కాకుంటే ఈ వీరేష్ని కాంటాక్ట్ చేయండి. అవి నీవేనా? ఏం రెండు జతలు తెచ్చిన వ్యాపారమా ఇట్లా? రైతేనా?
లేదు, ఈయన
ఇద్దరు తెచ్చిండ్రా? రైతులేనంట వీళ్ళిద్దరు. చిన్న సైజు ఎద్దులు ఉన్నాయి. వీటికి ఎంత?
75 చెప్పిన.
75,000 చెప్తున్నారు వీటికైతే, 75,000. నీది నీలిపల్లేనా? నీలపల్లె, నీలిపల్లె, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
నీలాలే మామూలు అదే
వీటిని అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతారు? 65,000 అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళీ ఇవి?
70కి అయితే ఇస్తుంది.
70,000 అయితే ఇస్తారు. ఏం పేరు అభిలాన్? వీరేష్ నీ పేరు కూడా.
గాంధర్ వీరేష్.
నెంబర్ అదేనా? చెప్పు మళ్ళా.
అదే అదే ఉండాలి.
84999912240. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే స్మాల్ సైజ్ ఎద్దులు బాగోతాయా పని ఇట్లా పని కట్టుకొని డబ్బులు ఏమని చెప్తున్నారు రైతు అయితే.
కట్టుకుని డబ్బులు ఏమని ఎవరైనా
మరి నచ్చితే గినా సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి ఇతన్ని. ఇక్కడ కూడా మంచి జోడి ఎద్దులు ఫ్రెండ్స్. ఎవరైతే రైతులు అయితే లేరు అందుబాటులో. ఇక్కడ ఈ మార్కెట్కు ఆవులు కూడా వస్తుంటాయి బాగానే. మొత్తం మీద అయితే మార్కెట్ అయితే కొద్దిగా డల్గానే ఉంది ఈ వారం అయితే. ఇంకా ఒక 2-3 వారాలు అయితే మార్కెట్ అనేది రేజ్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఎవరు ఎద్దులు ఇవి? నీవే? ఎట్లా రేట్ ఇవి? 95,000, 95,000 చెప్తున్నారు. 95,000. ఏం ఎద్దులు ఇవి? తూర్పులో వేరే రకమా?
చింతపూజాల అంటారు, చింతపూజాల తూర్పు అంటారు.
ఏ ఊరు మనది?
మందిపుల
మందిపాల్, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎట్లా అడిగిరే? 78,000 అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నా, మళ్ళా 90,000 అయితే ఇస్తావు. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? బావన్న. నెంబర్ చెప్పు ఒకసారి. 8247541733. ఫ్రెండ్స్, మందిపల్, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా. ఈయన భవాన్ అంట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని కూడా చూసుకొని తీసుకోమని చెప్తున్నారు. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. ఏం రేటు? ఒకటే జాత తెచ్చినా అమ్మితివా? ఎట్లుంది జోడి? 1,15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 1,15,000. అడిగిరు ఎవరన్నా?
అడిగలేరా? అడుగుతారు ఇట్లే పోతున్నారు.
మక్తలు చెందిన భీమన్న ఇవి వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడో 3-4 జతలు అయితే ఉంటాయి నాతో. మరి నెంబర్ చెప్పు, నెంబర్. ఫండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 9848978461 అవసరం అయితే కాంటాక్ట్ పట్టు పట్టు మాట్లాడుకోవచ్చు నాతో. ఎట్లా రేటు? ఏ పోయిందా?
అడుగుతున్నారు 28 కడతారు, 32 అయితే ఇస్తాను.
28,000కు అడిగితే ఈ పాల పాల కోడిదూడ 32,000 అయితే ఇస్తారట. తక్కువ ఉన్నాయి పాల పాల కోడిదూళ్ళు అయితే. ఏ మార్కెట్కి వస్తలేనట్టు దుళ్ళు.
ఏ అడుగుతున్నా నువ్వు? ఇక్కడ ఇక్కడ నీవు అడుగుతున్నావా?
సాగవాని దూడ సాగని అడుగుతాయి.
మళ్ళీ ఎంత అంటున్నారు?
వాడు మస్తుగా చెప్తాడు, వాడు చెప్పిన కాడికి పెడతా ఏమన్నా.
అవు ఎంత అంటున్నాడు? నీవే ఆడికల్లా వచ్చి 34 అంటున్నాడు.
34 అంటే వాడు.
నువ్వే ఆడికన్నావు మళ్ళీ 20,000 అయితే తీసుకొని అనుకున్నావు.
సరే.
Okay, right right. ఇదేనా ఎద్దు? ఒకటే ఉంది. ఎక్కడ పోతుంది ఇది? రెండు అంకల. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది? 55. ఎక్కువ ఏ సైడ్ పోతుంది మళ్ళీ?
రెండు సైడ్లు ఎక్కడైనా.
రెండు పక్కల బాగానే అవుతుంది. ఏ ఊరు మనది?
మా సౌండ్.
సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్పు ఒకసారి.
95
9542487188. ఫ్రెండ్స్ ఎవరికైనా నచ్చితగిన ఈ సామన్పల్లి ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, మార్కెట్ అయితే చాలా వీక్గా ఉంది. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.